ఇక జాతీయ స్థాయి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి. దేశ ఆర్థిక కేంద్రాలుగా ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు. టెక్నాలజీ, ఉద్యోగ సృష్టి, జీడిపి వృద్ధిలోనూ ఆ నగరాలే చాలా కీలకంగా ఉన్నాయని చెప్పేసి కూడా మోడీ చెప్పినట. ప్రధాని మోడీతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఆయా రాష్ట్రాల సీఎంల నాయకత్వంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు అవసరం. దేశ పట్టణ డీజీపీలో హైదరాబాద్ వాటా రెండు పాయింట్ ఐదు శాతం, తెలంగాణ రైజింగ్కు రెండు వేల నలభై ఏడు కార్యాచరణకు కేంద్ర సహకారం, భాగస్వామ్యం అవసరం. ఆపరేషన్ సింధూర్, వికసిత్ భారత్కు పూర్తి సహకారం. దశాబ్దంలోనే జిఎస్టిపిని జిఎస్డిపిని ఐదు రెట్లు విస్తరించడంపై రాష్ట్రం దృష్టి. నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి నేడు కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. సో హైదరాబాద్ మెట్రో విస్తరణ కూడా నిధులు ఇవ్వరి, ఈవీ బస్సులకు ఇవ్వండి. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రికి కుమారస్వామికి సీఎం విజ్ఞప్తి. ఫ్యూచర్ సిటీల కోసం కేంద్ర రాష్ట్రాలు టీమ్ టీమిండియాగా పనిచేయాలి. నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోడీ. సో ఫ్యూచర్ సిటీకి మోడీ కూడా సహకరించే వాతావరణం అయితే కనబడుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన వార్త ఇది. ఇక.